Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. మీ ఇల్లు రెంట్కి ఇచ్చారా? లేదు అంటే ఏదైనా అపార్ట్మెంట్ కమర్షియల్ వాటికి దేనికోసమని చెప్పేసి అయినా రెంట్కి ఇచ్చారా? మీరు ఉంటున్న ప్లేస్ వేరు, మీరు రెంట్కు ఇచ్చిన ప్రాపర్టీ వేరు. ఆ రెండు ప్లేసెస్ వేరుగా ఉన్నప్పుడు అది ప్రాపర్గా రన్ అవుతుందా లేదా అని చూసుకోగలుగుతున్నారా? చూసుకోకపోతే మీరు ప్రాబ్లంలో ఇరుక్కున్నట్టే. ఎందుకోసం నేను ఇది చెప్తున్నాను అంటే, రీసెంట్గా ఒక కేసు తెర మీదకి రావడం జరిగింది. అదేంటంటే Medchal జిల్లాలోని అన్నోజీ గూడకి సంబంధించిన ఒక ఏరియాలో ఒక అపార్ట్మెంట్ను కడుతూ ఉన్నారు. ప్రైవేట్ బ్యాంక్లో ఎంప్లాయీగా వర్క్ చేస్తున్న అరుణ, అదేవిధంగా ఏపీ జెన్కోలో ఉద్యోగిగా ఉన్న మోహన్ రావు, ఈ దంపతులు మంచి ప్రాపర్టీని తీసుకున్నారు తెలంగాణ ఏరియాలో. తీసుకొని వాళ్ళు ఒక మూడు నుంచి నాలుగు అంతస్తుల తోటి ఒక అపార్ట్మెంట్ అనేది చాలా మంచి లగ్జరియస్గా కడుతూ ఉన్నారు. అయితే కడుతున్న టైంలో ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చేసి వెంకటేశ్వర్లు అని చెప్పేసి అతను, నేను ఇక్కడ లేడీస్ హాస్టల్ పెట్టాలనుకుంటున్నాను, నాకు ఇది మీ ప్రాపర్టీ కనుక నాకు ఇచ్చేస్తే నేను హాస్టల్ రన్ చేసుకుంటాను అని చెప్పగానే, సరే ఈ ప్రాపర్టీ ఎలాగో ఖాళీగానే ఉంటుంది కదా, ఉండనివ్వండి, సరే మీరు రన్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు త్రీ ఇయర్స్ వరకు కూడా అగ్రిమెంట్ అనేది చేసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు అంటే కమర్షియల్గా మేము ఇస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టేసుకొని ఎంతో రెంట్ ఫిక్స్ చేసేసుకొని ఒక ముందు అడ్వాన్స్ కొంత తీసేసుకొని ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత అతను ఏం చేశాడు అంటే చాలా తెలివిగా, ఎలాగో వీళ్ళు ఇక్కడికి రారు, వీళ్ళకు కరెక్ట్ టైం టు టైం అనేది వాళ్ళకు రెంట్ పంపించేస్తూ ఉంటే వాళ్ళు కరెక్ట్గా రెంట్ వస్తుంది కదా అని చెప్పేసి ప్రాపర్టీ బాగానే ఉంది కదా అని చెప్పేసి అనుకుంటారు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో ఈ వెంకటేష్ అనే వ్యక్తి ఓయో వాళ్ళకు ఏం చేశాడంటే దీన్ని ఎక్కువ మొత్తంలో అద్దెకి ఇవ్వడం జరిగింది. ఇవ్వడంతో దాంట్లో ఓయో ఓయో అనేది రన్ అవుతూ వస్తూ ఉంది. ఈ విషయం వాళ్ళకి ఎలా తెలిసింది అంటే, వాళ్ళకు తెలిసిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో, ఇట్లా హాస్టల్ హైదరాబాద్లో ఉండాలనుకుంటున్నాను అంటే మనకు తెలిసిన వ్యక్తే అక్కడ హాస్టల్ రన్ చేస్తున్నారు, ఒకసారి మాట్లాడండి, నేను అడ్రస్ ఇస్తాను, డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోయి కనుక్కొని చూడండి హాస్టల్ అంతా బాగుంటే అప్పుడు మీ అమ్మాయిని తీసుకెళ్ళి జాయిన్ చేయండి అంటే, ముందుగా ఆ వ్యక్తి అక్కడికి వెళ్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ చెప్పిన హాస్టల్ లేదు, ఓయో అని కనిపిస్తూ ఉంది. అంటే ఓయో ఓయో ఉందేంటి, తన హాస్టల్ అని చెప్పింది కదా అని చెప్పేసి ఇమీడియట్గా దాన్ని ఫోటో తీసేసి వాళ్ళ ఆ దంపతులకు పంపించడం జరిగింది. పంపించగానే వాళ్ళు షాక్ అయిపోయారు. అరే ఇక్కడ మేము ఇది మనదే, మనం కట్టించిన అపార్ట్మెంటే, మరి ఇక్కడ ఓయో ఉండడం ఏంటి అని చెప్పేసి అతనికి ఫోన్ చేసి అడుగుదామంటే అతను ఫోన్స్ మీన్ లిఫ్ట్ చేయలేదంట. లిఫ్ట్ చేయకపోయినా వల్ల ఇమీడియట్గా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడికి రావడం జరిగింది హైదరాబాద్కి. వచ్చేసి అతన్ని పిలిపించేసి, ఏంటి మేము చెప్పింది ఏంటి, నువ్వు చేస్తుంది ఏంటి, మేము హాస్టల్ కని ఇచ్చాం కదా, నువ్వెందుకు ఇలా చేసావు అని చెప్పేసి ఇలా వాళ్ళు వాగ్వాదానికి దిగేసి అది గొడవలాగా అయ్యింది. కానీ ఇలాంటి వాటిలలో లీగల్గా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలంటే ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు అన్ని ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర అగ్రిమెంట్ ఉన్నది కదా, ఆ అగ్రిమెంట్ కాపీని వాళ్ళు తీసేసి పెట్టేసుకొని ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి మేము ఇలా ఇచ్చాము లేడీస్ హాస్టల్ కానీ, కానీ అతను అక్కడ ఓయో నడుపుతున్నాడు, అది కూడా మాకు తెలియకుండా వేరే వాళ్లకు ఎక్కువ మొత్తంకి రెంట్కి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మీరు చూపించాల్సి ఉంటుంది. చూపించిన తర్వాత నెక్స్ట్ పోలీసు వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసేసి నిజమే అక్కడ ఇలాగే జరిగింది అని చెప్పేసి అన్న తర్వాత ఏదైతే వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారో అది క్యాన్సిల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇమీడియట్గా క్యాన్సిల్ అయిపోతుంది. దాంతోపాటు డబ్బులు ఏవైతే అతను ఇస్తాడు కదా, ముందు కొంచెం అడ్వాన్స్గా మనం పెడతాం ఎక్కడైనా సరే, అది లీజుకు తీసుకున్నా రెంట్కి ఇచ్చినా లేకపోతే ప్రాపర్టీ ఏదైనా సరే మనం అడ్వాన్స్ కింద కొంచెం అమౌంట్ అనేది వాళ్ళకు హ్యాండ్ చేస్తాం. ఎప్పుడైతే మనం కాదు ఇంకా వెళ్ళిపోతాము అని చెప్పేసి అనుకున్నప్పుడు వాళ్ళు రిటర్న్ చేయడం జరుగుతుంది. ఈ అడ్వాన్స్ కూడా వాళ్ళకు ఇవ్వలేకు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇతను చెప్పింది ఒకటి అక్కడ చేస్తుంది ఒకటి కాబట్టి ఎప్పుడైనా సరే ఓయోస్ అనేవి వేరే యాక్ట్ కిందకి రావడం జరుగుతుంది. కాబట్టి దాని ప్రకారంగానే వాళ్ళకు పనిష్మెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ అబద్ధం చెప్పాడు, తర్వాత వాళ్ళ ప్రాపర్టీని ఇల్లీగల్గా యూజ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి దీన్ని బేస్ చేసుకొని అతని మీద పనిష్మెంట్ పనిష్మెంట్స్ ఉంటాయి. కోర్టు దగ్గరికి వెళ్ళాము అంటే వీళ్ళకు నష్టపరిహారం కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ఒరిజినల్ ఓనర్స్ వాళ్ళు కూడా ఈ అగ్రిమెంటు క్యాన్సిల్ ఆటోమేటిక్గా అయిపోవడంతో పాటు నెక్స్ట్ ఏదైతే ఉంటుందో అతను చెప్పిన దానికంటే కూడా లేదు అంటే ఇప్పుడు అతను ఎంతకు రెంట్కి తీసుకున్నాడు, వాళ్ళకి ఎంతకు రెంట్కి ఇచ్చాడు, ఎన్ని ఎన్ని మంత్స్ అవుతుంది, లేదంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది, మీ ఇవన్నీ కూడా మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత వీళ్ళకి ఎంత నష్టం జరిగింది, ఒకవేళ ఇలా తీసుకున్న తర్వాత అక్కడ ఏమేమి జరిగినాయి, ఏమన్నా మంచి వేలోనే అక్కడ కార్యకలాపాలు జరిగాయా లేకపోతే ఇంకేమన్నా జరిగాయా, ఇవన్నీ పరిధిలోకి తీసుకున్న తర్వాత అప్పుడు అతనికి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో కోర్టు నిర్ధారించడం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా సరే మీ ప్రాపర్టీని కనుక ఎవరికైనా రెంట్కి ఇస్తున్నప్పుడైనా లేదంటే లీజుకి ఇస్తున్నప్పుడైనా కమర్షియల్ కింద మీరు ఎప్పుడైనా రెంట్కి ఇవ్వాలనుకున్నా కూడా మీరు పూర్తి స్థాయిలో వారికి సంబంధించి తెలుసుకున్న తర్వాత ఇవ్వండి. దాంతోపాటు కంపల్సరిగా మీరు మంత్లో ఒక్కసారైనా వెళ్ళి మీ ప్రాపర్టీని విజిట్ చేసుకుంటూ ఉంటే అన్ని రకాలుగా సేఫ్గా ఉందా లేదా అన్నది తెలుస్తుంటుంది. ఎందుకంటే చాలామంది తెలియకుండానే కొన్ని రోజుల పాటు అలా ఉంటూ కరెంటు బిల్లుని ఆటోమేటిక్గా వాళ్ళ పేరు మీదకి షిఫ్ట్ చేసుకుంటూ ఉంటారు. లేదంటే ఇది మనకు తెలిసిన వాళ్ళదే చెయ్యండి అని చెప్పేసి చేసేసుకుంటారు. చేసుకున్న తర్వాత కరెంటు బిల్లు ఇతను కడుతూ ఉంటాడు, తర్వాత నెక్స్ట్ ఇతని ప్రాపర్టీ అని చెప్పేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్న సందర్భాలు ఉంటాయి. కోర్టులలో చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్ కేసులు వస్తూ ఉంటాయి. అంటే కేస్ స్టడీస్ చదువుతున్న కొద్దీ అరే ఇలా కూడా మోసం చేయొచ్చా, ఇలా కూడా మోసపోతున్నారా అని చెప్పేసి మాకే ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటూ ఉంటుంది అన్నట్టు. అంటే ఇంత ఎలా నమ్ముతున్నారు అని చెప్పేసి నమ్మకంగా వాళ్ళు ఎవ్రీ మంత్ రెంట్ వేస్తున్నారు అంటే అక్కడ ప్రాబ్లం లేదు, వీళ్ళు మంచి వాళ్ళు లేదంటే వీళ్ళు చెడ్డ చెడ్డ వాళ్ళు అని చెప్పేసి మనం ఎస్టిమేషన్ వేయడానికి లేదు. మన ప్రాపర్టీ కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళి విజిట్ చేసి చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంటుంది. వెళ్ళి చూడాలి. ఎక్కడో ఉన్నాం కదా ఇంకా వెళ్ళి చూసుకుంటామా, చూసుకోలేం కదా ఎందుకులే అని చెప్పేసి అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే చాలా తెలివిగా వాళ్ళు ఇక్కడ ఒకరిని పెట్టేసుకుంటారు. పెట్టేసుకున్న తర్వాత రెంట్ కలెక్ట్ చేసుకోవడానికి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అస్సలు యూజ్ చేయరు. వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసుకోవడం కోసం ఒక మనిషిని పెట్టేసి ఆ మనిషి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసుకొని అక్కడ ఎలా ఉంది పరిస్థితి అని చెప్పేసి మొత్తం చూస్తారు. అక్కడ ప్రాపర్టీ దగ్గర ఏమేమి ఉన్నాయి, ఏమేమి వచ్చాయి, వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, అసలు రెంట్కి ఇస్తే రెంట్కి ఎలా ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, కమర్షియల్ కోసం ఇస్తే కమర్షియల్ వేలో ఎలా ఉంది అని చెప్పేసి, కాలేజీకి ఇస్తే కాలేజ్ కానివ్వండి, ఇలా హాస్టల్స్కి ఇస్తే హాస్టల్స్ కానివ్వండి, కంపల్సరీగా విజిట్ చేయడానికి వెళ్తారు. అక్కడ కొంతమంది అయితే ఒక రూమ్ని వాళ్ళ కోసం కేటాయించుకుంటారు. అలాంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లలో ఒక రూమ్ని వాళ్ళకి కేటాయించేసుకొని వెళ్ళినప్పుడు అక్కడ స్టే చేస్తూ ఉంటారు అన్నట్టు. ఏం జరుగుతుంది ఏంటి అని పూర్తి స్థాయిలో తెలుసుకుంటూ ఉంటారు. ఇలా జాగ్రత్త పడితే ఇలా మోసపోకుండా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇది అవగాహన లేకపోవడం కాదు, అదే బద్ధకం. అంటే వెళ్ళి చూడాలా, అంత దూరం వెళ్తే ఏముంది, రెంట్ అయితే వచ్చేస్తుంది కదా, మన అకౌంట్లో పడిపోతుంది కదా, వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకొనివ్వండి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ప్రాపర్టీ కూడా చేయి జారిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మీ ప్రాపర్టీని ఎవరికైనా ఇచ్చినప్పుడు మీరు దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఎంతైనా ఉంది. ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి, జాగ్రత్త. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.